అందరికీ నమస్కారం. ఈరోజు నేను కొన్ని పొడుపు కథలు అడగబోతున్నాను, మీరు విప్పగలరా? మొదటిది, నీటి మీద తేలుతుంది కానీ పడవ కాదు, చెప్పకుండా వెళ్ళిపోతుంది కానీ జీవి కాదు, మెరుస్తుంది కానీ మెరుపు కాదు, ఏమిటది? జవాబు చెప్పనా? నీటి బుడగ. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికొచ్చింది, మహాలక్ష్మిలా ఉంది, ఏమిటది? జవాబు చెప్పనా? గడప. మూడవది, తడిస్తే గుప్పెడు, ఎండితే బుట్టెడు, ఏమిటది? జవాబు చెప్పనా? దూది. నాలుగవది, జీడివారి కోడలు, సిరిగలవారి ఆడపడుచు, వయసులో కులికే వయ్యారి, వైశాఖ మాసంలో వస్తుంది, ఏమిటది? మామిడి పండు. ఐదవది, ముక్కకి ముత్యం కట్టుకొని తోకతో నీళ్లు తాగుతుంది, ఏమిటది? జవాబు చెప్పనా? దీపం. ఆరవది, పచ్చగా ఉంటుంది కానీ ఆకు కాదు, మాట్లాడగలదు కానీ మనిషి కాదు, ఆకాశంలో ఉండగలదు కానీ మేఘం కాదు, ఏమిటది? జవాబు చెప్పనా? రామచిలుక. నించుంటే నించుంటుంది, కూర్చుంటే కులబడుతుంది, ఏమిటది? జవాబు చెప్పనా? నీడ. ఎనిమిదవది, కాళ్ళు చేతులు లేని ఒక అందగత్తెకు బోలెడు దుస్తులు, ఏమిటది? జవాబు చెప్పనా? ఉల్లిపాయ. తొమ్మిదవది, తొడిమలేని పండు, ఆకులేని పంట, ఏమిటది? జవాబు చెప్పనా? విభూది పండు. 10వది, ముగ్గురు అన్నదమ్ములు రోజంతా తిరుగుతూనే ఉంటారు, ఎవరు వారు? జవాబు చెప్పనా? గడియారంలో మూడు ముళ్ళు.